ఆ, మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రెండు కనిపిస్తున్న ఆ, అజిరాఫ్, ఇందాక తిండి పెట్టిన అజిరాఫిని వీటిని ఆ, మా అమ్మగారి పేరు మీద వీటిని అడాప్ట్ చేసుకుని సంవత్సరానికి రెండు జిరాఫీని అడాప్ట్ చేసుకొని వాటికి ఎంత అయితే మనీ కావాలో వాటిని ఆ, వెంటనే క్లియర్ చేస్తాను తెలియజేసుకుంటూ, ఇది ప్రతి ఒక్కరూ కూడా అది జంతు సంరక్షణలో ప్రత్యేకించి జూస్లో కానీ ఇంకా జూ బయట కానీ జంతు సంరక్షణకి అందరం మన వంతు కృషి చేద్దాం తెలియజేసుకుంటాం. Thank you.
Charge.